సో గ్యాస్ సిలిండర్ ప్రతి ఇంటికి గ్యాస్ సిలిండర్ అనేది కామన్ అయిపోయింది. ఎందుకంటే కట్టెల పొయ్యిలు అనుకుంటాం కానీ గ్యాస్ సిలిండర్ అనేది కామన్ అయిపోయింది. అక్కడ గ్యాస్ కంపెనీలతోటి సమస్యలు కూడా కామన్ అయిపోయింది. డెలివరీ బాయ్స్ దగ్గర ఇబ్బంది దగ్గర నుంచి ఆ కంపెనీ సర్వీస్ విషయంలో కానీ, ఏదైనా సమస్యలు వస్తే కానీ, డబ్బుల విషయంలో కానీ రకరకాల చిక్కులు సమస్యలు అయితే అయినాయి. అయితే ఇట్లాంటి సమస్యలకు పరిష్కారం చూపెట్టబోతుంది ప్రభుత్వం. సో మనం ఇదివరకు ఇప్పుడు సిమ్ కార్డులు కూడా ఇదివరకు మనం ఏదైనా కంపెనీది వాడితే బిఎస్ఎన్ఎల్, వోడాఫోన్, డోకోమో ఇట్లా రకరకాలుగా ఉంటుంటే అదే సిమ్ వాడాల్సి వచ్చు, లేకపోతే కొత్త కంపెనీ సిమ్ మళ్ళీ కొనాల్సి వచ్చు. కానీ తర్వాత ఏమైంది, పోర్టబిలిటీ అని చెప్పి తీసుకొచ్చారు కదా. నువ్వు ఎయిర్టెల్ సిమ్ వాడుతున్నావు, ఆ సర్వీస్ నచ్చలేదు, పోర్టు పెట్టుకొని ఇంకో కంపెనీ నెట్వర్క్కి వెళ్ళిపోవచ్చు. అట్లనే ఇప్పుడు గ్యాస్ కంపెనీలను కూడా పోర్టబిలిటీ చేసుకునే అవకాశం ఇస్తుందట ప్రభుత్వం. ఇప్పుడు నీకు హెచ్పి గ్యాస్ కంపెనీతో సమస్య ఉంటే ఇండియన్ పోవచ్చు, ఇండియన్ సమస్య ఉంటే భారత్ గ్యాస్ పోవచ్చు, ఇట్లా దేనికన్నా మారే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇది ఒక గుడ్ డెసిషన్ అని చెప్పుకోవచ్చు. గ్యాస్ సిలిండర్కు కూడా పోర్టబిలిటీ అభిప్రాయాన్ని సేకరణ చేస్తున్న PNGRB. So మీ వంట గ్యాస్ సిలిండర్ ఇచ్చే కంపెనీ ఏజెంట్తో ఇబ్బందులు ఉన్నాయా? అయితే వారిని వెంటనే మార్చేసుకోండి. మొబైల్ నంబర్ను ఇష్టం వచ్చిన సర్వీస్ ప్రొవైడర్కి ఎలా మార్చుకోవచ్చో అలాగే ఇకపై గ్యాస్ ఏజెన్సీ కూడా మార్చుకోవచ్చు. ఈ సేవలు త్వరలో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. గ్యాస్ ఏజెన్సీలను మార్చుకునేందుకు మొబైల్ పోర్టబిలిటీ తరహా సేవలను త్వరలో అందుబాటులోకి తెస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వినియోగదారులు భాగస్వామ్య పక్షాల నుంచి అభిప్రాయ సేకరణ చేపడుతున్నట్లు పెట్రోలియం మరియు సహజ వాయువు నియంత్రణ బోర్డు వెల్లడించింది. వాస్తవానికి ఇట్లా చేస్తే కంపెనీల యొక్క పారదర్శకత కూడా పెరుగుతుంది, వాళ్ళు చక్కగా పనిచేయాలని కూడా ఆలోచన చేస్తారు. సో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం 2013లోనే పైలట్ ప్రాజెక్ట్ కింద 24 జిల్లాల్లో పోర్టబిలిటీ సేవలు అయితే అందుబాటులో తీసుకొచ్చింది. ఆల్రెడీ 2013లో ఇచ్చారట. ఆ తర్వాత 2014లో 13 రాష్ట్రాల్లోని 480 జిల్లాల్లో ఈ పైలట్ ప్రాజెక్టు విస్తరించింది. ఆ పైలట్ ప్రాజెక్టులో కూడా గ్యాస్ ఏజెన్సీలను మార్చుకోగలిగారు, కానీ కంపెనీలను మార్చుకునే అవకాశం అయితే ఇవ్వలే. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మనం ఏజెన్సీలు, ఇప్పుడు ఒక ఊరు, ఒక ఏదన్నా ఒక మండలం ఎక్స్ అనే మండలంలో ఉండే నీకు ఏజెన్సీలా, నీకు వై అనే మండలానికి మార్చుకోవచ్చు, కానీ భారత్ ఉంటే భారతే, హెచ్పి ఉంటే హెచ్పి అట్లుండే. ఇప్పుడు ఏజెన్సీలు కూడా మార్చుకునే అవకాశం ఇస్తున్నట్టు. కానీ ఇకపై ఏజెన్సీలతో పాటు కంపెనీలను కూడా మార్చుకునే ఇంటర్ పోర్టబిలిటీ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. భారత్ నుంచి ఇండియన్కి, ఇండియన్ నుంచి ఇంకే భారత్కి, దేనికన్నా హెచ్పికి పోవచ్చు అన్నట్టు. ఈ మేరకు భాగస్వామ్య పక్షాలు వినియోగదారుల నుంచి అభిప్రాయ సేకరణ మొదలుపెట్టింది. ఆ తర్వాత నిబంధనలు, మార్గదర్శకాలు రూపొందించి దేశవ్యాప్తంగా ఎల్పిజి పోర్టబిలిటీ సేవలను అందుబాటులోకి అమలుకు ఒక తేదీని అయితే నిర్ణయిస్తారట. సో దేశవ్యాప్తంగా ఈ సేవలు అందుబాటులోకి వస్తే కూడా చాలా మంది వినియోగదారులకు కూడా ఈజీ అయ్యే అవకాశం ఉంది. అటు కంపెనీలు కూడా కొంత రెస్పాన్సిబిలిటీ తోటి పనిచేసే అవకాశం కూడా ఉంది.